ఆ తర్వాత శ్రీహరి గారికి మీకు అనుబంధం ఏంటి?
మా ఇద్దరు ఇన్స్టిట్యూట్ని ఇన్స్టి ఫిలిం ఇండస్ట్రీకి రాకముందు నుంచి పరిచయం శ్రీహరి నేను.
ఓ.
వాడు వాడు బాలనగర్లో ఉండేవాడు శ్రీహరి, నేనేమో నల్లకుంటలో ఉండేవాడిని.
అవును.
నాకు నల్లకుంటలో ఫ్రెండ్స్ ఉండేవారు. దాంట్లో శ్రీధర్ అని వాడు బాలనగర్లో ఉండేవాడు, ఈ శ్రీహరి పక్కనే. దీని దగ్గరికి వెళ్ళేటప్పుడు సైకిల్ ఒక్కోసారి బండిలో పెట్రోల్ లేకపోతే ఈ నల్లకుంట నుంచి బాలానగర్, ఇప్పుడు ఏదైతే మన బేగంపేట ఎయిర్పోర్ట్ ఉందో ఆ మధ్యలో రోడ్డు ఉండేదండి. ఫ్లైట్ వచ్చినప్పుడు మాత్రం చిన్న గేట్ వేసేవారు, తీస్తే మిలిటరీ దాంట్లోకి ఎంటర్ అయిపోతాం.
అవును.
అటు వెళ్ళినప్పుడు నాకు అక్కడ శ్రీహరి పరిచయం, సాలిడ్గా ఉండేవాడు ఆడు, వాళ్ళ ఫాదర్ కానీ వాళ్ళ బ్రదర్ కానీ అంతా. విచిత్రంగా అనుకోకుండా ఇద్దరం సినిమాలోకి వచ్చాం. అవును, నేను అంత మంచోనండి, నేను ఇండస్ట్రీలో చూడలేదు. పది మందికి సహాయం చేసే గుణం, ఏదైనా ఎవరికన్నా సహాయం చేయాలన్నా త్వరగా రియాక్ట్ అయ్యే గుణం. అవునవును, నేను వాడిని వాడుకున్నట్టు వాడు అంటాడు, మా బావగాడు శివాజీ తెగవాడేస్తాడని. నేను ఆడు మూవీ ఆర్టిస్ట్ స్టేషన్లో నాతో పాటే వైస్ ప్రెసిడెంట్ దేంట్లో ఉన్నాడు, నేను సెక్రటరీగా ఉన్నప్పుడు కూడా ఉన్నాడు హరి.
<laughs>
ఎవరికైనా ఏదైందంటే, హరి నువ్వేరా బిజీగా ఉన్న మాలోను ఒక యాభై వేలే ఉండు రే, రాగానే యాభై వేలు లాగేస్తున్నావు కదా అని పాపం.
<laughs>
ఏ రోజు అనలేదండి వాడు, ఏ పేదోడికి ఇమ్మన్నా కూడా ఇచ్చాడు.
<laughs>
అంత గొప్పవాడు శ్రీహరి.
ప్రొడ్యూసర్లు కూడా పాపం ఎవరిని దెబ్బతిన్న ప్రొడ్యూసర్లకు సినిమాలు చేసి కవర్ చేసి పెట్టాడు చాలా.
అంటే చెప్పొచ్చో చెప్పకూడదు కానండి, వాడు ఇంకొక వారం రోజుల్లో ఉండడు అన్న టైంలో నాకు ఫోన్ చేశాడు. ఎరా శివ బాబా ఎక్కడున్నారా అని. ఇంట్లో ఉన్నాను. ఇల్లు మా ఇద్దరు దగ్గర దగ్గర అండి, నేను కొంచెం కొండ దాటితే వాడి ఇల్లు. అర్జెంటుగా రావా అన్నాడు. ఇలా ఇలాగే కూర్చున్నాడండి. ఇలాగే మా ఫ్రెండ్ చిన్న శ్రీశైలం లేదు, పక్కన రాజా రవీంద్ర, రాజా రవీంద్ర రెండు డేట్లు చూస్తున్నాడు. సత్యన్ ఎవరు ఉంటారు తను ఉన్నాడు. ఇల్లాను బాబా రారా అన్నాడు. ఇలా ఒళ్ళో కూర్చోబెట్టుకున్నాడు, ఇలా ఇలా పీక పట్టుకున్నాడు. ఏంట్రా అన్నాను. నేను చూడాలనుందిరా నిన్ను శివ అన్నాడు. సరే ఇంకేంటి అయ్యి అడిగి, ఎరా మంది ఏమైనా తెచ్చావా అన్నాడు. నాకు శాంతి ఇంటదేమో వీడు చెప్పిన మాట పక్కనుంది.
<laughs>
రేపు మెడపెట్టి బయటికి గెంటేస్తాడు ఎందంటే మా చెల్లిలో అన్నాను. అది ఇది అన్నాడు, ఇది ఇదో మాట్లాడాడండి. హగ్ చేసుకునేలాగా పడుకోరా బాబా అన్న. ఏదో చిన్న అప్సెట్లో ఉన్నాడు వాడు మొత్తం టోటల్గా. అప్పటికేనండి వాడి పర్సనాలిటీ సాలిడ్ పర్సనాలిటీ కదా, చిక్కిపోయాడు.
చిక్కిపోయాడు.
లివర్కి సంబంధించింది ఏదో ఇది ఏదో అంటారే అదేదో వచ్చింది. జాగ్రత్త అన్న. సర్లేరా రే పొద్దున్నే రారా ఒకసారి హగ్ చేసుకున్నాడు. మళ్ళీ వార్త తెలియగానే అక్కడికి వెళ్ళాను సార్. అంత జనసందోహం ఏ నటుడికి రాలేదండి.
భయంకరం.
వాడు సంపాదించుకున్నది అది. ఎన్ని వందల కోట్లు వేల కోట్లు ఉండొచ్చు, మీరు చూడండి కదా మనం చూడండి కదా, ఇండస్ట్రీ పెద్ద పెద్ద వాళ్ళందరూ ఎంత అంటే అంత ఆప్యాయతకి ఎక్కడెక్కడి నుంచి వాడు ఊరు దత్తత చేసుకున్న విషయం కూడా చాలా మంది తెలియదు సార్. అది కూడా ఎప్పుడు పాపం చెప్పుకోలేదు. మా అంత క్లోజ్ నాతో కూడా ఇప్పుడు అనలేదండి ఊరు దత్తత చేసుకున్నానని.
హ్మ్. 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 హ్మ్.
బావరారా ఫామ్ హౌస్కి వెళ్దామంటే ఇక్కడ ఏదో ఇక్కడెక్కడో ఫామ్ హౌస్ ఉండేదండి దగ్గరలో, ఒక ఇరవై కిలోమీటర్ల దూరంలో, అక్కడ తీసుకెళ్ళేవాడు.
అవును.
అక్కడ కూడా జిమ్ పెట్టాడండి వాడు.
హ్మ్.
అలాంటి మనిషి ఆయన చూడలేకపోయానండి. అదే చూడటం. మళ్ళీ తను చనిపోయాక ఇంటికి వెళ్ళాను
హ్మ్.
ఆ రోజు. నెక్స్ట్ మా ఉమ్మని తీసుకెళ్ళానండి.
చూసాను. హుహు.
మా శ్రీకాంత్ వాళ్ళ మిస్సెస్ ఫోన్ చేసి, అన్నయ్య ఒకసారి మనం వెళ్ళి చూసొద్దాం అంటే వచ్చి మళ్ళీ వచ్చి ఇట్లా మేమిద్దరం కూడా వెళ్ళలేకపోయాం లోపలికి.
హ్మ్.
అవును,
ఇంపాసిబుల్. ఆ రోజు చూసాం కదా! వెళ్తాం కానీ వాళ్ళు అసలు ఇంపాసిబుల్.
గ్రేట్ పర్సన్.
విపరీతమైన జనం.
అవును
ఎక్కడ కదిలేదట్లేదు. లోపలికి వెళ్ళడం రావటం కూడా చాలా కష్టమైపోయింది ఆ రోజు.
అవును.
మీరు అరుణాచలంలో ఏంటి మీకు దైవభక్తా లేకపోతే అరుణాచలం?
నా గురించి మీకు తెలియదే ఉంది, నాది అంత మాత్రం భక్తి అండి.
హ్మ్.
మా మిస్సెస్కి బాగా చిన్నప్పటి నుంచి, మా మిస్సెస్ పేరే అరుణ, తనకి బాగా భక్తి అరుణాచలం బాగా అండి. తన వల్ల తను ఒక ఇరవై ముప్పై సార్లు వెళ్ళాక నేను కూడా ఒకసారి వెళ్ళాను తనతో ఒక పది పన్నెండేళ్ళ క్రితం.
హుహు. హుహు. హుహు.
చాలా ప్రశాంతంగా అరుణాచలం రమణ మహర్షి ఆశ్రమం ఉన్నదండి.
హ్మ్.
నేను చూసినప్పుడే చాలా స్ట్రెంత్, పిన్ డ్రాప్ సైలెంట్ అసలు. అంటే మెడిటేషను నా నాలాగా అలవాటు లేనివాడు కూడా మెడిటేషన్ చేయాలనిపించి, దైవభక్తి లేని కూడా భక్తి వచ్చే ప్లేస్ అండి అది.
హ్మ్.
చాలా ప్లెజెంట్గా ఉంటుంది అంతా.
అవును.
నేను రెగ్యులర్గా ఇంకా ఆరు నెలలకు వన్ ఇయర్కు మా మిస్సెస్ వాళ్ళు త్రీ మంత్స్కి టూ మంత్స్కి వెళ్తారు. అక్కడ ఇల్లు ఉంది, అక్కడ సైట్ ఉంది.
హ్మ్.
ఇల్లు కడదాం అనుకున్న టైంకి నేను కరోనా వచ్చింది, నేను షెడ్కి వెళ్ళాను.
హ్మ్. హ్మ్.
మళ్ళీ నేను షెడ్ నుంచి వచ్చాక బయటకు వచ్చాక కడదాం అనుకున్నా. ఇంక ఇప్పుడు నెక్స్ట్ ఇయర్ ఎప్పుడు ప్లెజెంట్గా స్టార్ట్ చేద్దాం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అంత పెద్ద నాకు గొప్ప, చాలా గొప్ప ప్లేస్ అనేది.
హ్మ్.
దేవుడు భక్తి అవన్నీ ఊహించొద్దండి అసలు. భక్తి ఆ ప్లేస్కి వెళ్తేనండి తెలియని ఒక వైబ్రేషన్ ఉంటుంది. రమణ మహర్షి ఆశ్రమం గురించి, మెయిన్ టెంపుల్ గురించి నేను చెప్పట్లేదు సార్. మెయిన్ టెంపుల్తో నాకు పెద్ద సంబంధం లేదు.
హ్మ్. హ్మ్.
ఆశ్రమానికి మా మిస్సెస్తో నేను ఎక్కువ సార్లు వెళ్తాను కాబట్టి. ఇప్పుడు ఏమైందంటే నండూరి శ్రీనివాస్ గారు ఇంకా కొంతమంది పెద్దోళ్ళు ఉంటారు కదండి, వాళ్ళందరూ రమణ మహర్షి ఆశ్రమం గురించి దాని గురించి దాని గురించి చెప్పేసరికండి దాన్ని ఒక తాజ్మహల్ లేకపోతే ఒక చార్మినారో చూడటానికి వెళ్తారు చూసారా, దాంట్లో విషయం తెలియదు.
హ్మ్. హ్మ్.
దాని గురించి వెళ్ళి అంతకుముందు నా ప్లెజెంట్నెస్ మొత్తం పోయిందండి. నాకు అనిపించింది తెలుగు వాళ్ళు ఎక్కడికన్నా ఈ భక్తి అయ్యప్ప దగ్గరకు సాయిబాబా దగ్గరకు ఎక్కడికైనా వెళ్తే డిసిప్లిన్ ఫస్ట్ మెయింటైన్ చేయాలని అందరూ కదా సార్.
అవును.
ఒక twenty percent eighty eighty percent మంచి, ట్వంటీ పర్సెంట్ అంటే అమ్మయ్య ఆ ప్లేస్కి వెళ్ళి వచ్చాం, ఓకే నెక్స్ట్ ఏంటి అన్న దాంట్లో ఉంటారు చూసారు.
అవును. హ్మ్. అవును.
నాకు అక్కడ వెంకటేష్ గారు కనిపిస్తాడు,
హ్మ్.
ఇళయరాజా గారు.
లేదు.
నేను ఎప్పుడు ఎవరిని డిస్టర్బ్ చేయను, మాట్లాడండి. వాళ్ళు తలంచుకు వెళ్ళిపోతారు. చిన్నదే ఓ పది ఎకరాలు ఉంటుంది, ఇరవై ఎకరాలు వెళ్ళిపోతాం.
హ్మ్.
లాస్ట్ టూ టైమ్స్ వెళ్ళినప్పుడు అప్పుడు ఫోటోలు మొదలు పెట్టారు అక్కడ.
హ్మ్.
ఓ రే అప్పుడు అక్కడే ఇటురారా ఈ టైపు. ఆ ఫారినర్స్ కూడా అంతవరకు పాపం ఉండేవాళ్ళు.
<laughs> <laughs>
అది కొంచెం ఈ నండూరి శ్రీనివాస్ గారు ఇంకా పెద్దలందరూ చెప్పేటప్పుడు, బాబు ఆ స్థల విశేషంతో పాటు రమణ మహర్షి గారితో పాటు అక్కడ సైలెన్స్గా ఉండాలమ్మా, అది చాలా పవిత్రమైన ప్లేస్, వాళ్ళు చెప్పుంటే బాగుండేది. అదన్నా మెయింటైన్ చేసేవాళ్ళు.
అవును.
అవును, ఎవరు చెప్పినా
అంటే ఇప్పుడు గుళ్ళు కూడా అట్లాగే అయిపోయినాయి. ఇక్కడ అంతకుముందు నాకు చిన్నప్పుడు నేను.